సంగారెడ్డి జిల్లా పటాన్ డివిజన్ నుంచి జిహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయాన్ని వీడి తెల్లాపూర్ కార్యాలయం నుంచి విధులు నిర్వహిస్తున్నందుకు నిరసనగా పటాన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఒక రోజు నిరవధిక నిరాహార దీక్షను అది అత్యధిక పేదలు నివసించే పటాన్ వారికి సత్వర సేవలు సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా జీహెచ్ఎంసీ పటాన్చెరు సర్కిల్ కార్యాలయం నుంచే జీహెచ్ఎంసీ అధికారులు విధులు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పటాన్ చెరు జిహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయాన్ని పటాన్చెరు నుంచి తెల్లాపూర్ తరలించినందుకు నిరసనగా పటాన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పటాన్చెరులోని ప్రభుత్వ ఆసుపత్రి పక్కన గల ఫ్రీడమ్ పార్క్ వద్ద నిర్వహించిన ఒకరోజు నిరవధిక నిరాహార దీక్ష కు స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శాంతియుతంగా విజయవంతంగా చేయాలని కోరారు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పటాన్చోరు సర్కిల్ ఆఫీస్ పటాన్చోరు వేరేమో సర్కిల్ ఆఫీస్ వేరేమో పటాన్చరు కానీ అధికారులు పోయి అధికార పోయి ఉండేది తెల్లాపూర్ ఆఫీస్లో కూడా ఉంటున్నారు అది చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ ఇష్యూను మేము కల్ ఏదైతే కమిషనర్ గారు ఉన్నారో కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాం జిహెచ్ఎంసి కమిషనర్ గారికి దృష్టికి తీసుకుపోయినాం అయ్యా పఠాన్చెరు సర్కిల్ పేరు పఠాన్చెరు ఉంది ఆఫీస్ మాత్రమేమో మన తెల్లాపూర్ పోయింది దీన్ని వెంటనే మార్చాలి ఎందుకు మార్చాలి అనేది కూడా నేను ఆయనకు తెలియజేయడం జరిగింది గత పదిహేను సంవత్సరాల కింద ఈ పఠాన్చరు పట్టణాన్ని గ్రేటర్లో కలిపారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా సర్కిల్ ఆఫీస్ పేరు పటాన్చెరు చెరువే ఉంది చెరువు నుంచి అధికారులందరూ కూడా విధులు నిర్వహించడం జరిగింది కానీ ఈ పదిహేను ఏళ్ళ తర్వాత మాత్రం ఇప్పుడు మాత్రము చెరువు పేరేమో సర్కిల్ పేరేమో చెరువు ఉంది కానీ విధులు నిర్వహించే అధికారులు మొత్తం తెల్లాపూర్లో ఉంచుతున్నారు కాబట్టి ఇబ్బంది అవుతుంది ఈ మధ్య కాలంలోనే బైపర్కేషన్ అయ్యింది మన అందరికీ తెలుసు చెరువును రెండుగా చేసి చెరువు ఒకటి జేపీ కాలనీ దానికి తోడు ముత్తంగి తెల్లాపూర్ ఈ నాలుగు కలిసి ఒక సర్కిల్ ఆఫీస్గా చేసి ఈ నాలుగులో కూడా పటాన్చరు జేపీ కాళేమో పటాన్చర్లోనే ఉంటాయి పటాన్చరు పక్కన ఉన్న ముత్తంగి కూడా పటాన్చర్కు దగ్గరగా ఉంటుంది కానీ తెల్లాపూర్ మాత్రం కొద్ది దూరంలో ఉంటుంది కానీ ఇక్కడ ఉండే సర్కిల్ ఆఫీస్ ఇక్కడ ఏదైతే అధికారులు నిర్వహిస్తున్న విధులు ఇక్కడికి వెళ్ళి తీసుకొని చక్కగా తెల్లాపూర్లు వేయడం చాలా ఘోరం ఎందుకంటే ఇక్కడ ఉండే పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు కాబట్టి వీళ్ళకు ఒక పర్మిషన్ కావాలన్నా లేకపోతే జిహెచ్ఎంసీ ఆఫీస్లో ఏదన్నా ఒక పని కావాలన్నా కాలినడకన వచ్చే సౌలభ్యం ఉండే ఇక్కడ పఠాంత బ్రహ్మాండమైన నిజంగా ఐదు కోట్ల రూపాయలతోటి గత ఆరు సంవత్సరాల కిందట ఇక్కడ ఒక మంచి సర్కిల్ ఆఫీస్ నిర్మించుకోవడం జరిగింది అలాంటి మంచి సర్కిల్ ఆఫీస్ను విడిచిపెట్టిపోయి ఇవాళ హైదరాబాద్కు దగ్గర ఉంటుంది రింగ్ రోడ్కు దగ్గర ఉంటుంది మేము రావచ్చు అలాగ పోవచ్చు అని అధికారుల భావన ఉండొచ్చు అది తప్పు ఎప్పుడే కానీ పాలన అనేది పేద ప్రజలకు దగ్గర ఉండాలి పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి అలాంటప్పుడే పేదలకు న్యాయం చేసినట్టయితుంది అక్కడ అక్కడ ప్రజలకు న్యాయం చేసినట్టయితుంది ఇక్కడ మూడు వార్డులు ఒక్క దగ్గర ఉంటే ఒక్క వార్డు అక్కడ ఉంది ఆ ఒక్క వాడుకు న్యాయం చేసినట్టయితుంది అధికారులను వెంటనే విరమించుకోవాలని కోరుతుంది జిహెచ్ఎంస్లో జిహెచ్ఎంస్లో ఎన్ని అయితే విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాలకు సరిపడే సర్కిల్ ఆఫీస్ తీసడం జరిగింది అది కూడా అధికారుల ఆలోచన మీదనే నిర్మించినాం కదా అప్పుడు కూడా సర్కిల్ ఆఫీస్ ఇప్పుడు సరిపోవడం లేదనేది అది శుద్ధ తప్పు ఆ నిర్ణయాన్ని ఎంబడి ఎంటకు తీసుకోవాలి ఎందుకంటే ముత్తంగి ప్రజలు రావాలంటే పడాన్చరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది చిన్న అయితే పోచారం రావాలన్నా మనకు దగ్గర ఉంది ఇక్కడ వెలిమెల దగ్గరనే ఉంది పాటి గణపూర్ దగ్గర ఉంది ఆ తర్వాత పట్టణం పట్టణంలోపే ఉన్నటువంటి అన్ని కాలనీలు కూడా నీకు సర్కిల్ ఆఫీస్కి దగ్గర ఉన్నాయి జేపీ కాలనీకి సంబంధించిన అన్ని కా వార్డ్ ఆఫీస్ జేపీ కాలనీ వార్డుకి సంబంధించిన అన్ని కాలనీలు కూడా నీకు పడాన్చరు సర్కిల్ ఆఫీస్కి దగ్గర ఉన్నాయి అంతేందుకు బండ్ల కూడా నీకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉంటే నిజంగా మహా విడ్డూరం ఉంది ఇలాంటి నిర్ణయాలు వెంటకు తీసుకోవాలి ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది ప్రజా అంటుంది కానీ చేసే కార్యక్రమాలు ఏమో ప్రజలకు వ్యతిరేకంగా ఉంది ఇప్పుడే కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉన్నట్టయితే బాగుంటుందని నిజం ఖచ్చితంగా సర్కిల్ ఆఫీస్ ఇక్కడ రావాలి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ తరఫున ఇవాళ ఇక్కడ దీక్ష నిర్వహిస్తున్నాం ఆ తర్వాత అఖిలపక్ష మీటింగ్ కూడా ఒకటి పెడతాం అఖిలపక్ష మీటింగ్ అయిన తర్వాత పడాన్చరు లోపల ఉన్నటువంటి అన్ని కుల సంఘాలను కూడా రోజుకు ఒక్కరిని ఈ ఈ దీక్షలో పాల్గొనే విధంగా మేము ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం ఆ తర్వాత ఏదైతే ముత్తంగి ఉందో ఆ ముత్తంగి వాటికి సంబంధించిన వాళ్ళతో కూడా ఒకరోజు ఈడ దీక్ష తీసుకోవాలని మేము నిర్ణయించుకున్నామని మీ అందరికీ తెలియజేస్తాం